నెల్లూరు నగరం స్థానిక హరినాథపురంలో ఆదివారం నెల్లూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పలమాల శ్రీహరిరావు మాట్లాడుతూ ఓబీసీ కుల జనగణన, రజక సోదరుల సమస్యలు, రజక నాయకులు నాగమల్లేశ్వరరావు పాదయాత్రకు నెల్లూరు నగరంలో సంఘీభావం తెలియజేయడం మరియు ఫిబ్రవరి నాలుగో తేదీన నగరంలోని మైపాడు గేటు వద్ద గల డీజీపీ కళ్యాణ మండపంలో చేనేత కార్మికుల సమస్యలపై చర్చిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిలకపాటి మాల్యాద్రి, రాముగౌడ్, సోమగోపాల్, కిరణ్ కుమార్, వాసు, వెంకటేశ్వర్లు, తురిమెర్ల పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పి శ్రీహరిరావు, నెల్లూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఒకటి, రజకుల సమస్యలు మరియు పద్మశాలి వాళ్ళ సమస్యల గురించి, వాళ్ళు చేసే ఆందోళన గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముందుగా ఈరోజు రజకుల సమస్యలపై మా స్టేట్ జనరల్ సెక్రటరీ అయినటువంటి నాగమల్లేశ్వరరావు గారు తిరుపతిలో ఈరోజు పాదయాత్ర స్టార్ట్ చేశారు. అతను తిరుపతి నుండి విజయవాడకు పాదయాత్ర ద్వారా నెల్లూరుకు రావడం జరుగుతుంది. నెల్లూరులో అటు రజక సోదరి సోదరిమణులైతేనేమి, మరి బీసీ సంక్షేమ సంఘం సంఘమునకు సంబంధించినటువంటి అందరూ కూడా హాజరయ్యి వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేదానికి మా వంతు కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మన చేనేత కులాలు చేనేత కులాలు అయినటువంటి వారి సమస్యలపైన నాలుగవ తేదీ నెల్లూరు జిల్లాలో ఒక బహిరంగ సభ పెడుతూ వారి యొక్క సమస్యల గురించి కూడా బీసీ సంక్షేమ సంఘం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేదానికి వాళ్ళకి ఫుల్గా మా యొక్క బీసీ బీసీలందరూ కూడా వాళ్ళకి ఫుల్ సపోర్ట్ చేసే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. బీసీల గురించి చెప్పాలి అంటే రీసెంట్గా మనం చూస్తే చాలామంది బీసీ నాయకులు, అటు ప్రజెంట్ గవర్నమెంట్ అయితేనేమి, అపోజిషన్ గవర్నమెంట్ అయితేనేమి, వాళ్ళ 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 ఎమ్మెల్యే సీట్ల కోసం తాపత్రయపడుతున్నారు తప్ప నిజంగా బీసీల కోసం ఎవరు తాపత్రయపడట్లేదు.
ఈరోజు బీసీలు పడేటువంటి బాధలు ఏ రోజు కూడా వాళ్ళ అధినాయకులతో ఏ రోజు మాట్లాడింది లేదు. ఈరోజు వాళ్ళకి సీట్లు రాకపోతే మరి బీసీలకు అన్యాయం చేశారని, మరి ఈ బీసీలు మరి ఇదివరకు ఎందుకు గుర్తు రాలేదో మాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళకి ఎప్పుడు అవసరం అయితే ఆ నాయకులు ఇప్పుడు బీసీలు అన్యాయం చేస్తున్నారని ఇప్పుడు మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు న్యాయం మాకైతే అర్థం కావట్లేదు. సంక్షేమ సంఘం జనరల్ సెక్రటరీ గారు పాదయాత్ర స్టార్ట్ చేశారు. దానికి నెల్లూరులో మేము కరెక్ట్ డేట్ ఇస్తాము. ఆయన ఎప్పుడు నెల్లూరు రీచ్ అయ్యేది అప్పుడు రజక సోదరులు ప్లస్ బీసీ సోదరులు అందరూ అతనికి ఘనస్వాగతం ఇస్తూ అతని పాదయాత్రకు సంఘీభావం తెలియజేయడం ఒకటి. రెండవది, నాలుగవ తేదీ చేనేత కార్మికుల సమస్యలపై మండపం డీజీపీ కళ్యాణ మండపానికి అందరూ పద్మశాలి బ్రదర్స్ అందరూ మరియు చేనేత కార్మికులు మరియు బీసీ బీసీ సంక్షేమ సంఘం సంబంధించిన కార్యవర్గ సభ్యులు బీసీలు అందరూ రావాలని బీసీ సంక్షేమ సంఘం రిక్వెస్ట్ చేస్తాము.
నా పేరు చిలకపాటి మాల్యాద్రి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మరియు జిల్లా అధ్యక్షులుగా నేను పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యమైనటువంటి ప్రెస్ మీటు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో బీసీల తర్వాత ఉన్నటువంటి కులం రజక కులం. ఈ యొక్క రజక కులం ఈరోజు మేము అన్ని విభాగాల్లో బీసీలలో అయితే రెండో స్థానంలో ఉన్నామే కానీ కొరవ విభాగాల్లో కానీ రాజకీయాల్లో కానీ వ్యాపార రంగంలో కానీ అన్ని విధాలలో మేము ఎక్కడో అట్ట అడుగున స్థానంలో ఉన్నాం. కాబట్టి ఈరోజు మేము గత డెబ్భై ఆరు సంవత్సరాల నుంచి రజకులు ఎస్సీ జాబితాలో చేర్చాలనే విషయం మీద ఎన్నో పోరాటాలు మా పెద్దలు మేము చేస్తూనే ఉన్నాము. దీని కారణంగా మా యొక్క బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నవరపు నాగమల్లేశ్వరరావు గారు ఇటీవల ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద కూడా ఎన్నో కార్యక్రమాలు తలపెట్టి రజకుల్ని ఎస్సీ జాబితాలో చేర్చాలని చెప్పేసి ఎన్నో డిమాండ్ రూపంలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా వెళ్ళినటువంటి మా యొక్క నాగమల్లేశ్వరరావు గారు ఈరోజు తిరుపతి అలిపిరి దగ్గర నుండి విజయవాడ కనకదుర్గమ్మ వరకు ఒక రజకులు ఎస్సీ జాబితా గురించి, రజకులు పడుతున్నటువంటి సమస్యల గురించి, రజకుల డిమాండ్ల గురించి పాదయాత్ర చేస్తున్నటువంటి మా నాగమల్లేశ్వరరావు అన్నగారి కృషి, పట్టుదల ఇవన్నీ విజయం సాధించి రజకులకి కానీ బీసీలకి కానీ అభివృద్ధి జరిగే దిశగా మా వంతు మాకు మేము అడిగినటువంటి డిమాండ్లు కానీ ఎక్కడ మా కృషి కానీ ఖచ్చితంగా అన్ని పార్టీలు కూడా పనిచేయాలని చెప్పి నేను విన్నపించుకుంటున్నాను. ఈ యొక్క ఆహ్వానాన్ని గుర్తించి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి రజక సంఘం తరపున ఆత్మకూరు నియోజకవర్గ రూరల్ అధ్యక్షులుగా శ్రీనివాసులు గారు పనిచేస్తున్నారు. రూరల్ నియోజకవర్గ అధ్యక్షులుగా కాకర్లవారి వెంకటేశ్వరులు పనిచేస్తున్నారు. మా సీనియర్గా తుమ్మల పెంచలయ్య గారు పనిచేస్తున్నారు. మా మస్తానన్న పనిచేస్తున్నాడు. యువజన విభాగానికి మదన్ పనిచేస్తున్నాడు, రామయ్య పనిచేస్తున్నాడు, రమేష్ పనిచేస్తున్నారు. బీసీ సంఘాల్లో మేము ఉన్నా కానీ రజక సంఘాన్ని బలపరిచే దానికోసం వీళ్ళందరూ వచ్చినటువంటి ఈ యొక్క మా నెల్లూరు జిల్లా అధ్యక్షులు గారి తరపున ఆధ్వర్యంలో ఈ కమిటీ చేసుకున్నందుకు, ఈ కమిటీలో అందరూ పాల్గొన్నందుకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గోపాల్ పద్మశాలి కమ్యూనిటీ నుంచి మరి చేనేత కార్మికుల విజయ భేరి సభ నెల్లూరు నగరంలో మైపాడ్ గేటు డీజీపీ కళ్యాణ మండపం చేపల మార్కెట్ దగ్గర జరుగుతుంది. వచ్చే నెల నాలుగో తారీఖు ఆదివారం. ఈ కార్యక్రమానికి జిల్లా యావత్తు ప్రజలు అందరూ కూడా రావాలని కోరుకుంటున్నాం. మా వేవర్సీ కమ్యూనిటీ నుంచి ప్రతి ఒక్కరు కూడా కుటుంబం కుటుంబంగా అందరూ రావాలని మనసారా కోరుకుంటున్నాం. దీనికి బీసీ సంక్షేమ సంఘం మాకు అండదండలుగా ఉంటానని మాటిచ్చింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.